కానీ చాలా సంఘాలలో ఇది మోసమే జరుగుతుంది. లాగే చెప్తారు, మనం అందరం పరలోకానికి వెళ్తామంట. అందుకనే ఇక నాకేంటి చెప్పు, నేను ఏమి చేయకపోయినా ఫ్రీ సీట్ వచ్చిందంటే వాడు చదువుతాడా? కష్టపడి చదివిన వాడు కాలేజీకి వెళ్ళి అయ్యో ఫీజులు కట్టింది చేస్తున్న కుర్రోడు చదవడానికి చేయడానికి ఎన్ని చేస్తాడు. వాడు కష్టం విలువ తెలిస్తే, కష్టం విలువ తెలియలేదనుకో వాడు ఇష్టానుసారంగా ఉంటాడు. అందుకనే దాని విలువ అంటే ఆయన మన కోసం రక్తం చిందించాడు, మన కోసం ప్రాణం పెట్టాడు కదా, దాని విలువ తెలియాలి కదా నీకు. కృప యొక్క విలువ తెలియట్లేదు నీకు, నిర్లక్ష్యం చేస్తున్నావు దేవుని కృపను, దేవుని కృపను, దేవుని ప్రేమను నిర్లక్ష్యం చేస్తూనే ఉంటున్నావు. ఇంకా ఆ నిర్లక్ష్యం అవడానికి కారణం ఏంటంటే లోకపు ఆకర్షణలు. ఆసాపు గురించి చదువు.